సాంసారిక జీవితంలో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, హెచ్చు తగ్గులు జరుగుతూ ఉంటాయి. అయితే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని సుఖమయమైనటువంటి సంసారం నడపాలి. ఒకరినొకరు చక్కగా అర్థం చేసుకోవాలి. ఒక బండికి ఉన్నటువంటి రెండు చక్రాల లాంటి సంసారం, ఒక రథానికి ఉన్న రెండు చక్రాల లాంటిది. ఒక చక్రం ఎక్కువ తక్కువ ఉంటే ఆ గాడి, ఆ బండి, ఆ రథం సాఫీగా జరిగిపోదు ఆ రోడ్డు మీద. అందువల్ల సాంసారిక వైవాహిక జీవితంలో మొట్టమొదట భార్య భర్తల మనస్సు కలవాలి, మనస్సు కలవాలి. చీదరించుకోవద్దండి, బేజారు పడవద్దండి. ఎంతకాలం బతుకుతాడు మానవుడు? 100 సంవత్సరాలు బతకడం లేదు. ఏ 60యో 70యో 80యో స్వర్గమయం చేసుకోవచ్చు సంసారిక జీవితాన్ని. కబీర్ దాస్ టేక్ చంద్ భక్తుడు ఇదే అడిగినాడు, స్వామి స్వర్గం ఎలా సంపాదించాలి అని. కబీర్ దాస్ అన్నాడు, అనుకూలవతి అయినటువంటి భార్య ఉంటే ఇంటిని స్వర్గంగా మార్చుకోవచ్చు. టేక్ చంద్ వింటాడు ఇది. స్వామి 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 ఇంకోసారి చెప్పండి, ఏమది? అనుకూలవతి అయినటువంటి భార్య ఉంటే ఇంటిని స్వర్గంగా మార్చుకోవచ్చు. ఏమిటి స్వామి? భార్య మాయా అంట్రి, పిల్లలు మాయా అంట్రి, బంధువులు మాయా అంట్రి, మీరు మరలా అనుకూలవతి అయినటువంటి భార్య ఉంటే చేసుకోవచ్చు స్వర్గంగాని అంటారే, ఇది ఎట్లా? దానికి కబీర్ దాస్ అంటారు, ఇప్పుడు నాకు సమయం లేదు, సమయం వచ్చినప్పుడు నీకు ప్రాక్టికల్గా ప్రయోగం చేసి చూపిస్తానులే అన్నాడు. సరే, ఆ మాటకు అక్కడే నిలబెట్టేసినారు. కొన్ని దినముల తర్వాత మగ్గం నేర్చుకుంటూ కూర్చున్నాడు కబీర్ దాస్. టేక్ చంద్ వచ్చినాడు. నమస్కారం స్వామి అన్నాడు. నమస్కారం. సరే బీబీ రా అని పిలిచినాడు. కూర్చున్నాడు టేక్ చంద్. ఆమె ఏమో పనులు చేసుకుంటూ ఉంది, విడిచిపెట్టి పారొచ్చింది. స్వామి పిలిస్తే, లేదు ఇటు పోగులు పోయినట్లుంది, దీపం పట్టుకోరా అన్నాడు. పట్టపగలు పోగులు బాగా కనబడుతున్నాయి. ఏమి ప్రశ్నించలేదమ్మె. తీసుకువచ్చింది, దీపం ఇచ్చింది, వెళ్ళిపోయింది. ఆ దీపంతో పోగులేస్తూ వేస్తూ వేస్తూ ఉన్నాడు. ఒకవైపు టేక్ చందం చూస్తూ ఉన్నాడు. టేక్ చంద్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు, ఏం మా స్వామికి రాను రాను కండ్లు పోయినాయో ఏమో అనుకున్నాడు. కొంతసేపు అయిన తర్వాత మరలా భార్యను పిలుస్తున్నాడు, బీబీ అన్నాడు. పారొచ్చింది అమ్మ. స్వామి పిలుస్తారా? అవును, మన్ను ఉంది కదా పెరట్లో, దాన్ని తీసుకురా అన్నాడు. గంపలో మన్ను తీసుకువచ్చింది, అక్కడ పెట్టు. నిన్న నెయ్యి తెస్తువే, ఆ నెయ్యి పట్టుకురా అంటే నెయ్యి పట్టుకువచ్చింది. ఆ మన్నులో నెయ్యి కలుపు.
ఆ నెయ్యి కలిపి ఆ పెనం పట్రా, పెనం పెట్టి తీసుకొచ్చింది. మంట అంటించాడే, అంటించింది. ఆ రొట్లుగా తట్టది, మన్ను నెయ్యి కలిపింది, రొట్లుగా తట్టింది. పెనం మీద వేసింది. తీసే, చేతులు కడుక్కో, చేయి కడుక్కొని ఇదంతా తీసుకోపోని. ఈ టేక్చంద్ చూస్తున్నాడు నేను, ఓ ఇదేమైనా కబీర్ దాస్ ఇంట్లో ఆచారం ఉండొచ్చేమో, ఇది ఏంటిది మన్ను ఏమిటిది, నెయ్యి కలిపేదేమి, ఇదేమైనా ఆచారం ఉందేమో, పూర్వకాలం నుంచి వస్తూ ఉందేమో, అదే పద్ధతి మా గురువు అనుసరిస్తున్నాడు, లేకపోతే ఏమైనా లూజ్ అయ్యిందో ఏమో, ఈ మధ్యలో వయస్సు అయింది కదా, ఏమో అయిందో ఏమో అనుకుంటూ ఉన్నాడు. స్వామి మొన్న చెప్తారు కదా మీరు ఇంటిని స్వర్గంగా మార్చుకోవచ్చు అని, ఆ విషయం గురించి అడుగుదామని వస్తే, అయ్యయ్యో టేక్ చంద్ ఇంకా అర్థం కాలేదా నీకు? ఇప్పుడంతా ఎక్స్పెరిమెంట్ ప్రయోగం చేసింది ఏమనుకుంటువి? స్వామి మన్ను తెచ్చి నెయ్యి దాంట్లో కలిపి రొట్టెలుగా తట్టితే ఇల్లు స్వర్గం అయిపోతుందా? కాకుంటే ఏమి, ఇంతేనా? ఇంతే. ఓ నేను ఇప్పుడు ఇంట్లో స్వర్గం తయారు చేస్తాను. చేస్తావా? తప్పుకోకుండా చేస్తాను స్వామి. సరే పోయి ప్రయత్నం చెయ్యి అన్నాడు. హడావిడిగా ఇంటికి వచ్చినాడు. భార్యను పిలిచినాడు. ఏయ్ రా. ఆమె ఎవరో స్నేహితులతో మాట్లాడుకుంటూ ఆనందంగా ఉంది. పిలిచా, ఒకసారి పిలిచా, రెండుసార్లు పిలిచా, మూడోసార్లు గట్టిగా అరిచినాడు. యాలు మొత్తుకుంటావు? వచ్చే లోపల నుంచి. ఏం అట్లు మొత్తుకుంటావు? ఎవరో స్నేహితులు లేక లేక వస్తే నేను ఏమో కొంచెం పలహారం ఇచ్చి ఏమో ఆనందంగా మాట్లాడుకుంటున్నాను. ఏయ్ ఎక్కువ మాట్లాడొద్దు నువ్వు, పోయి పెరట్ల మన్నం తీసుకురా. ఎందుకు? నోరు మోయ్, ఎందుకని అడుగు, తీసుకురాపో. ఇంకా ఏమైంది సరిపోదు అని చెప్పి స్నేహితులకంతా సైగ చేసా వెళ్ళిపోయారు. లోపల పోయా మన్ను తీసుకొని వచ్చి, ఇదిగో మన్ను, మీ బుర్రలో కూడా ఇదే ఉండేది చూసుకోండి అని. పోయి నెయ్యి తీసుకురా అని. ఎందుకు అని. ఎందుకు అని మాట్లాడకూడదు, ఇంటిని స్వర్గంగా తయారు చేయాలి ఈరోజు నేను. నా గురువు గారు చెప్పినారు, స్వర్గంగా తయారు చేస్తాను నేను, పో అని. లోపలికి పోయామ్మ, తిట్టుకుంటూ పోయా. ఆ నెయ్యి తీసుకొచ్చి, కూర్చో, ఆ మన్నులో ఆ నెయ్యి కలుపు అని. మీకేమైనా పిచ్చి పట్టిందా? ఏమైందండి మీకు? మీకేం పోయే కాలం వచ్చింది? నోరు మూసుకొని చెప్పినట్లేను. మా గురువుగారు చెప్పినారు, ఇంటిని స్వర్గం చేయాలి, ఇప్పుడు కలుపు అని.
నేను మాత్రం కలుపను. మన్నులో నెయ్యి కలుపుతారా? మీకు ఏమంటే మీకు ఏమైంది? నిన్న బాగుంటారే, పొద్దున బాగుంటారే, ఏమైంది మీకు? చల్లని ఒక చెంపు కొట్టా, నోరు మూసుకొని కలుపు. మా గురువుగారు చెప్పినారు, ఇంటిని స్వర్గం చేసే తీరాలి. ఇంకా మొగుణ్ణి వాళ్ళ అప్పని వాళ్ళ అమ్మని తిట్టుకుంటా కలిపా. ఆడోళ్ళు కోపం వస్తే ఏమేమో తిడుతుంటారు కదా, అట్లే పోయి పెనం తీసుకురాను. పెనం ఎందుకు? మళ్ళా మాట్లాడతావు, పెనం ఎందుకు? తీసుకురా. పెనం తీసుకువచ్చా, అంటించి కట్లు పెట్టి అంటించా. ఏం చేయాలా? రొట్టెలు తట్టు. ఇదే ఈ మంటితో తట్టు, నోరు మూసుకొని ఏ రొట్టెలు నా చేత కాదు ఇది, చల్లని వాయించా తట్టు అయ్యేలేదు. ఇంకా పీక్కొని వేసే ఎదిరింటైంది సీతమ్మ, లక్ష్మమ్మ, భీమమ్మ స్టార్ట్ చేసా, రాండి నా బొగ్గునికేమో అయిపోయింది అయిపోయింది. లాగిలా కొడుతున్నాడు, బయటికి పారొచ్చేసి. ఇంకా వచ్చి అంతా భీమకు వచ్చా, సీతమ్మ వచ్చా, ఏమైంది? నా మగునికి పిచ్చి పట్టింది, పిచ్చి పట్టి. ఏమి లేదు, బాగుండే పొద్దున, ఇప్పుడు వచ్చి వచ్చేది స్టార్ట్ చేసినాడు, ఇట్లా చేసి ఏం చేసా? మన్ను తీసుకురమ్మని నెయ్యి కలుపుతున్నాడు మన్నులో. వాళ్ళంతా గుంపు కట్టుకొని ఏం పోయిరి. ఏమయ్యా ఏమైంది నీకు? ఇంటిని స్వర్గం చేస్తున్నాను, మీరంతా మధ్యలో రావద్దండి, నోరు మూసుకుని మీ ఇంట్లోకి పోండి. కాదు రొట్టెలు తట్టిస్తావా మట్టితో? నోరు మూసుకోండి, నాకు నా పెండ్లానికి సంబంధించింది ఇది. జోక్యం చేసి రా నీవు, నేను మాత్రం రాను. ఇంకా ఊర్లో మగవాళ్ళు వచ్చి వాళ్ళంతా చూస్తే ఏమో అయిపోయింది ఆయనకి, గ్యారంటీగా ఏమైందని ఇద్దరు కాళ్ళు ఇద్దరు చేతులు పట్టుకొని, ఒకడు మెడ పట్టుకొని ఇంటిని స్వర్గం చేయాలా, తీయండి తీయండి అంటున్నాడు. ఏమైపోయిందని వైద్యం దగ్గర తీసుకుపోయి ఆడ పగ్గాలతో కట్టేసినారు ఈయన్ని. పెండ్లాం దగ్గర వచ్చే భయపడతా ఉంది, ఏమైపోయింది మగునికి అని. ఈ విషయం వాళ్ళ వీళ్ళ నోట్లో నుంచి వస్తూ వస్తూ కబీర్ దాస్ తెలుసా మగ్గం వేసుకుంటున్నాడు, ఇట్లా టేక్ చందకు పిచ్చి పట్టిందంట. ఏమో ఇంటిని స్వర్గం చేసకపోయినా అంట, పెండ్లం బాగా కొట్టినా అంట, మంటలో నెయ్యి వేసినా అంట. అరే రే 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 మీరు త్వరగా ఇడిచిపెట్టి వచ్చాడు. వైద్యుని అడిగి ఏం చేస్తున్నారు? ఏమో వానికి మైండ్ లూజ్ అయింది, ఏమో రసం పిండి వేస్తాను, మీరేం చేయొద్దండి, వానికి రోగం కుదిర్చే మందు నా దగ్గర ఉంది, నా జోతులో వేయండి. పగ్గాలన్నీ ప్రి స్వామి ఏమిటయ్యా నువ్వు? అదే మీరు చెప్తారు కదా, ఆ ప్రయోగం చేసేపోతున్నాను. ఇంటికి పిలుచుకుపోయాడు. టేక్చంద్, నేను చెప్పిన దాంట్లో అర్థం తీసుకో, కేవలం మట్టిలో నెయ్యి కలిపి తట్టితే స్వర్గం రాదయ్యా. దాని అర్థం అనుకూలవతి అయినటువంటి భార్య ఉంటే. నా ఇంటిలో చూస్తివి, నా భార్యకు పిలిచి ఎన్ని పనులు చెప్పినా ఊరికి చేస్తూ పోయింది. ఎందుకు? ఇంటి మంచి చెడు నా భర్తకు తెలుసు, బాగోగులు నా భర్తకు తెలుసు, ప్రశ్నించే అవసరం నాకు లేదు. ఆ విశ్వాసము నా భార్యకు నా మీద ఉంది, నాకు నా భార్య మీద విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి సంసారం ఆనందంగా ఉంది. ఇంతకంటే స్వర్గం ఇంకేమి కావాలి? అందువల్ల సాంసారిక జీవితంలో భార్యాభర్తల మధ్య పొత్తు ఉండాలి. భర్త బయట స్వతంత్రుడై ఉండాలి, ఇంటిలో భార్య స్వతంత్రం నడవాలి. ఈ రెండు చక్రాలు సరిసమానంగా బాగా నడిచిన నాడు అదే నందనవనం అవుతుంది, అదే స్వర్గం అవుతుంది, అక్కడే ఆనందం ఉంది. సమస్త ధర్మాలు, సమస్త శాస్త్రాలు ఏం చెప్తాయి? ఏం చెప్తాయి? సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవితం నడపండి, చేతనైనంత పరులకు సహాయం చేయండి.